గోల్డ్ బయారు మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ దగ్గర కోనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు ఆధ్యాత్మికవేత్త గోనుకుంట్ల సురేష్ బాబు గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం అండి సురేష్ బాబు గారు మామూలుగా లక్ష్మీ మాత పేరు వచ్చింది లక్ష్మీ అమ్మవారి పేరు వచ్చింది అనంటే అంటే ఐశ్వర్యం మాత్రమే లక్ష్మి అనుకుంటూ ఉంటాం కానీ అష్టలక్ష్ములు ఉన్నారు మనకి అయితే ఈ లక్ష్ములందరిని ఒక్కొక్క లక్ష్మి ఒక్కొక్క దానికి ఆధారం మన జీవితానికి ముడిపడి ఉంది ప్రతి లక్ష్మి కూడా కానీ ఏ రకంగా ముడిపడి ఉంది ఏ లక్ష్మి మనకి ఏం ప్రసాదిస్తుంది మనం ఎలా అనుసంధానం చేసుకోవాలి అనే విషయాన్ని మాత్రం ప్రతి ఒక్కరం మర్చిపోతున్నాం పక్కన పెట్టేస్తున్నాం లక్ష్మి అంటే లక్ష్మీ అమ్మవారు ధనము ఈ కాన్సెప్ట్లోనే మనం పూజలు చేసినా ఏం చేసినా అసలు ఎవరు ఈ అష్టలక్ష్ములు వీళ్ళని మన జీవితానికి ఎలా అనుసంధానం చేసుకోవాలో వివరించండి విజయత్ గారు చాలా మంచి క్వశ్చన్ అండి మనం అష్టలక్ష్మి అని అనుకుంటా ఉంటాం చాలా మందికి వాటి పేర్లు కూడా ఐడియా ఉండదు పేర్లు ఉన్నాయి కానీ రియల్ లైఫ్ లో కాంప్రెండ్ ఎలా చేసుకోవాలి మనకి అష్టలక్ష్మి స్తోత్రం ఉందండి బాగా పవర్ఫుల్ అది చదువుతూ ఉంటారు అష్టలక్ష్మి స్తోత్రం అయిపోతుంది ఈవెన్ పూజలు చేసేటప్పుడు కూడాను అష్టలక్ష్మిని ఆవాహనం చేసేటప్పుడు ఎనిమిది మంది మాతృకులను పెట్టేసి చేసేస్తూ ఉంటారు అంతవరకే తెలుసు అండి ఒక పూజ పరంగా ఇప్పుడు ఉన్న జనరేషన్ కి మీరు అడిగిన విధంగా లక్ష్మి అంటే ఏంటి శ్రీ అంటే ఏంటి శ్రీ నుంచి లక్ష్మి అంటే ఇంతమంది లక్ష్మిలు అవసరమా ఐశ్వర్య లక్ష్మి రాజలక్ష్మి విద్యలక్ష్మి సంతాన లక్ష్మి లక్ష్మి సంగీత లక్ష్మి గాన లక్ష్మి గృహలక్ష్మి సౌభాగ్య సౌభాగ్యలక్ష్మి మననే వరమహాలక్ష్మి మనం ఇంతమంది లక్ష్మీలు అన్నారు మనకేం చెప్తారంటేనండి బ్యూటిఫుల్ చెప్పారండి వేదాలలో వాడతారు లక్ష్మీ అని ఎక్కువ వాడంటారు శ్రీ అని వాడతారు ఎందుకంటే స్త్రీ అంటే ఇంటర్నల్ గా మనం ఫీల్ అయ్యే శ్రీ అంట అనమాట ఇంటర్నల్ గా ఎప్పుడైతే మనం కనెక్ట్ అవ్వమో బ్లిస్ అవ్వమో మనలో ఉన్న ఇంప్యూరిటీస్ లేకుండా పోతాయో ఆ రా వచ్చే ప్రక్రియ బట్ ప్యూర్ గోల్డ్ అనమాట అమ్మవారి పైన మనకు వచ్చే ఒక పవిత్రమైన భావన అనుకోవచ్చా పర్ఫెక్ట్ అండి మన మైండ్ లో ఆ ఇంప్యూరిటీస్ పోవాలండి కొన్నిసార్లు మనలో ఇంప్యూరిటీస్ ఎక్కువ ఉన్నప్పుడు అమ్మవారి గుడికి వెళ్ళినా గానీ చెడు ఆలోచన వచ్చేస్తాయి అవును గానే ఉంటుంది అందరికి వచ్చేస్తాయండి ఒకటి మనం ఎక్కడ బాగా ట్రావెల్ చేసి వెళ్ళిపోతాం అంత పెద్ద గుడికి వెళ్ళినా కానీ మనకి నెగిటివ్ థాట్స్ వచ్చేస్తాయి ఎందుకంటే వీఆర్ నాట్ మెంటల్లీ ప్యూర్ ప్యూర్ గా ఉండవండి అయితే ఈ ఇంప్యూరిటీస్ని ని పోగొట్టేసి ప్యూర్ గా మనలో ఒక శక్తి కావటాన్ని ఆ శక్తి ఎప్పుడైతే మనలో ఉంటుందో ప్రతిదీ మనం వైబ్రెంట్ గా చూస్తాం మన కళ్ళకి ప్రతిదీ వైభవంగా కనిపిస్తుంది ఆ ఫీలింగ్ రావటాన్ని శ్రీ అంటారు ఫస్ట్ అది సీడ్ అనమాట మన విత్తనం వేయటం అనమాట మరి లక్ష్మి ఏంటి శ్రీ లక్ష్మి అంటారు కొంతమంది పిలు శ్రీ అంటారు లక్ష్మి అంటారు లక్ష్మి వచ్చేటప్పటికి లక్ష్యం లక్ష్యం నుంచి లక్ష్మి వచ్చింది నేను ప్యూర్ గా ఉన్నాను ఇప్పుడు నాకు ఒక పర్టికులర్ అయిన కోరిక కావాలి ఫిల్ఫిల్ కావాలి అది సంతానమే లేదనుకున్నాం నాకు ఈ సంతానం కావాలి అనుకున్న ఎప్పుడైతే ఫీలింగ్ కూడా సంతాన లక్ష్యం అయిపోతుంది లక్ష్మి అంటే ఒక లక్ష్యం గురించి ఈ పవిత్రమైన భావంతో వర్క్ చేయడానికి లక్ష్మి అంటారు అంటే మనకి ఏదైతే కామ్యం ఉందో ఆ కామ్యానికి తగ్గట్టుగా మనం ఆ అమ్మవారిని మనకు అనుసంధానం అంతే కామ్య కామ్యాన్ని బట్టి వస్తుంది అనమాట ఇప్పుడు రెండోది ఇక్కడ మనకేం చెప్తారంటే లక్ష్మికి స్త్రీకి చూసుకున్నాం వెరీ సింపుల్ గా మా గురువులు చెప్తూ ఉంటారు మన రా గోల్డ్ వచ్చేటప్పటికి శ్రీ ఈ గోల్డ్ తో మనం దిద్దులు చేసుకోవచ్చు తర్వాత ఉంగరాలు చేసుకోవచ్చు నెక్లెస్ చేసుకోవచ్చు కదా అప్పుడేమవుతుంది దీన్ని బ్రాస్లెట్ అంటాం ఇది నెక్లెస్ అంటాం కదా తర్వాత మనకి రకరకాలు పెట్టేసుకుంటాం బంగారం ఆభరణంగా మారటం మారి ఎప్పుడైతే మనకి స్త్రీ ఉంటుందో మనకున్న లక్ష్యాన్ని బట్టి మనం సాధించుకోదాన్ని బట్టి సాధించుకునే ప్రక్రియ ద్వారా మనం సాధించుకుంటే సాధించుకోగలిగితే లక్ష్మీ ఒకటి యాక్షన్ ఓరియంటెడ్ ఒకటి ఇన్సైడ్ అనమాట ఇది శ్రీలక్ష్మి అందుకని మనకి ఇన్సైడ్ లక్ష్మి ఉండాలి బయట కూడా మనకు ఉండాలి కాబట్టి శ్రీ లక్ష్మి అని పిలుస్తారు ఇప్పుడు మనం కనుక చూసుకున్నాం అనుకోండి మన అష్టలక్ష్మి అంటారు చాలా మందికి ఈ పేర్లో చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది ఫస్ట్ లక్ష్మి ఆదిలక్ష్మి అసలు ఆదిలక్ష్మి అంటే ఏంటి నేను మా ఊరు వెళ్ళానండి మా మిస్సెస్ వాళ్ళ ఊరు గుంటూరు దగ్గర విలేజ్ అనమాట వెళ్ళిపోతే ఇంట్లో మేడ్ కాం వచ్చేసి ఆదిలక్ష్మి ఆదిలక్ష్మి అని పిలుస్తుంటారు లైక్ అంటే ఈ లక్ష్మి గురించి నేను చాలా బుక్స్ అంటే చదువున్నాను ఆ పేరు అర్థం చాలా హోలిస్టిక్ అనమాట పిలిచేసి మీ పేరు ఆదిలక్ష్మి కదా మీనింగ్ అని అడిగాను చదవదండి నేను ఆదివారం పుట్టాను కాబట్టి ఆదిలక్ష్మి అని పెట్టాడు చూడండి ఒకటి వెరీ రైట్ థింగ్ ఏంటంటేనండి ఆదివారం పుట్టినందువల్ల ఆదిలక్ష్మిని పెట్టాడు ఆదివారం ఎందుకు పుట్టిన పెట్టే ఆదివారం మనకి సూర్యుడి రిప్రజెంట్ సూర్యుడు వచ్చేటప్పటికి సోలు రిప్రజెంటేషన్ చేస్తుంది ఆదిలక్ష్మి అంటే మీకేం కావాలో మీకు క్లియర్ గా ఉన్నారా అని తెలుసుకునే విధానమే ఆది లక్ష్మి అంటే క్లారిటీనా క్లారిటీ ఉండాలి అసలు ఏం కావాలి ఫస్ట్ లక్ష్మీదేవి మన చుట్టూ ఉంటుంది మన దగ్గర ఇది లేదు ఇది లేదు ఇది లేదు అనుకుంటూనే ఉంటాం కానీ అసలు మీకేం కావాలి తెలుసా ఆ క్లారిటీ ఇంటర్నల్ గా ఉండటమే ఆదిలక్ష్మి అంటే సో ఫస్ట్ ఎక్కడి నుంచి బిగిన్ అవ్వాలి మనకి కావాలి మనం అనుకుంటే వాళ్ళ దగ్గర అది ఉంది ఇళ్ళ దగ్గర ఇది ఉంది వీళ్ళ దగ్గర ఉంది నేను ఎదగట్లేదు నేను ఎదగట్లేదు మా బాష ఇవ్వట్లేదు నేను చాలా హార్డ్ వర్క్ చేస్తాను ఎంత హార్డ్ వర్క్ చేసినా గానీ నా హార్డ్ వర్క్ అంతా వేరే వాళ్ళు ఎత్తుకుని వెళ్ళిపోతుంటారు నన్ను అంత మోసం చేశారు నేను రాజకీయాలకు బలం అయిపోయి ఇంత అనుకుంటూ ఉంటాను వాళ్ళు వాళ్ళు తీసేయి బట్ వాట్ ఈస్ దర్ ఇన్సైడ్ యూ ఇన్సైడ్ ఉన్న ఆ స్టామినాని ఆ క్లారిటీని ఇదంతా పెట్టుకోవాలి అంటే ముందుగా మన సనాతన ధర్మంలో కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా మనం జోడించి చూసుకుంటే అసలు నువ్వెవరు నిన్ను నువ్వు తెలుసుకో ముందు అనే భావన ఉంటుంది కదా అది మనకి తోటే మొదలవుతుంది కరెక్ట్ అండి మీరు ఏది ఉంటే హ్యాపీగా ఉంటారని దాని విషయంలో మీరు క్లారిటీ ఉందా లేదా ఈ క్లారిటీ ఉండటాన్ని ఆదిలక్ష్మి అంటారండి ఫస్ట్ అనమాట అంటే మీకేం కావాలో మీకే తెలవకుండా మీరు ఏది ఆనందంగా ఉంటారు మీకే తెలవకుండా ఉంటే ఇంకేం వస్తుంది అందుకని మనకి ఇప్పుడు మోడర్న్ సైన్స్ కూడా ఏం చెప్తారంటే లా ఆఫ్ అపాయింటైన్స్ అని తర్వాత లా ఆఫ్ ఫోకస్ అని తర్వాత మన ఉదయాన్ని లగంగానే మంత్రం చెప్పించుకోవాలి ఎందుకంటే మన మైండ్ ఫోకస్గా ఉండాలి మనకి ఇది కావాలని చెప్పేసి లా ఆఫ్ అట్రాక్షన్ ఇవన్నీ చెప్తూ ఉంటారు ఎందుకంటే యు బి మెంటల్ గా మిခင်గలుకు చాలా క్లియర్ గా ఉండండి ఎప్పుడైతే మీరు మెంటల్ గా ఇది కావాలని క్లియర్ గా ఉన్నారనుకోండి అనుకోండి సక్సెస్ వచ్చేనట్లే అంటే ఇప్పుడు ఆదిలక్ష్మి అమ్మవారిని ఆరాధించడం వల్ల మనకు ఆ ఫోకస్ అనేది అంటే నేనేంటి నేను ఏం చేయాలి అనే ఒక ఫోకస్ అనేది కలుగుతుందంట అంటే మరి ఎలా అమ్మవారిని ఎలా ఆరాధించాలి మనకు ఆ స్థిరత్వం ఎలా వస్తుంది నెక్స్ట్ ఏం చెప్పారు అంటే మనకి జోండి ధాని లక్ష్మి ఏం చెప్పారు హై ఎనర్జీ లెవెల్ మనకు ఉండాలి లో ఎనర్జీ ఉంటే లో అబండెన్స్ హై ఎనర్జీ ఉంటే ఎక్కువ ఉంటుంది ఎందుకంటే జనాలు ఎలా ఉండాలి చాలా గా ఉండాలి ఇప్పుడు మనం ఫిల్మ్ అని చూస్తాం లేదంటే కొంతమంది హైలీ సక్సెస్ఫుల్ పీపుల్స్ ఉంటే చాలా గా ఉంటారు వాళ్ళు ఫిజికల్ గా చాలా గా ఉంటారు మెంటల్ గా చాలా గా ఉంటారు చాలా క్లారిటీగా ఉంటారు చాలా బ్లిస్ఫుల్ గా ఎనర్జెటిక్గా ఉంటారు అండి ఈ బ్లిస్ ఈ ఎనర్జీ మనకు కావాలంటే ధాన్య లక్ష్మి పట్టుకోవాలి అంటే మనం తినే ఫుడ్ మనకి యూజ్ఫుల్ గా సాత్వికమైన ఫుడ్ మనం తింటామా లేదంటే పాచిపోయిన అన్నం తింటామా రకరకాల స్పిరిచువల్ టఫ్ అనేది లోన్ వేసుకుంటా ఉంటామా మనం తినే ఫుడ్డే మనకు హార్మ్ చేస్తుందా ఉపయోగపడుతుందా ఏంటి అని చెప్పేసి ధాన్యలక్ష్మి గురించి చేసుకోవాలి మనం తినే ఫుడ్ హోలిస్టిక్ అయిన ఫుడ్ మనకి యూజ్ అయ్యే ఫుడ్ మనం తినాలి ఫస్ట్ నెంబర్ టూ ఈ ధాన్య లక్ష్మి వచ్చేటప్పటికి ఎప్పుడు ఫుడ్ ని అవమానించకూడదు టయానికి మనం తినకుండా ఇంకోసారి భోజనం ముందు కూర్చున్నప్పుడు భోజనాన్ని అవమానించటం లేదంటే భోజనాలు తెలుసో తెలియకుండా ఇన్సల్ట్ చేయటం కొన్నిసార్లు మనం దాచిపెట్టుకుని ఉంటాము ఫ్రిజ్ లో పెట్టుకుంటాం మళ్ళీ పడేస్తూ ఉంటాం అనమాట ఇలా పడేయకూడదు అండి మనకి ఎంత అవసరం అంత తీసుకోవాలి ఎప్పుడైతే మనకు అవసరమైనంత గా ఫుడ్ తీసుకుంటే అది లక్ష్మి అవుతుంది మనకు అవసరానికి మించి ఎక్కువగా పెట్టుకొని పాచి పెట్టుకొని పాడేదని పెట్టుకొని బయట అలక్ష్మి అయిపోతుంది చూడండి ఒకటే మనకి లక్ష్మిని తీసుకొస్తే ఇంకొకటి అలక్ష్మి అయిపోతుంది రెండు పక్క పక్కన ఉంటారండి లక్ష్మి ఆ లక్ష్మి పక్క పక్కన ఉంటారు ఇది వచ్చేటప్పటికి ధాన్యలక్ష్మి మనం తినే ఫుడ్ మనకి ఎనర్జీని ఇవ్వాలి హై లెవెల్ ఎనర్జీని ఇచ్చే ఫుడ్ మనం తినాలన్నమాట నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇప్పుడు మనలో ఎనర్జీ ఉంది నెక్స్ట్ ఏం చేయాలి ధైర్య లక్ష్మి మనం బయటికి వెళ్ళి పని చేయాలంటే భయపడుతూ ఉంటాం వీళ్ళు ఏమనుకుంటారు వాళ్ళేమనుకుంటారు ఇది చేస్తే ఏమవుతుంది అది చేస్తే ఏమవుతుంది ఈ డబ్బులు పెడితే అసలు ఉంటాయా పోతాయా చదువుకుంటే టైం వేస్ట్ ఎన్ని క్వశ్చన్లు ఉంటాయి వాళ్ళకి పెళ్లి నాకు చాలా మందికి పెళ్లి గురించి వస్తుంటారు వాళ్ళు బిగ్గెస్ట్ హడ్డీలు ఏంటంటే వాళ్ళ మైండ్ సెట్ ఈ పెళ్లి చేసుకుంటే ఇతను నన్ను ఎలా చూసుకుంటాడు అతను ఉండాలి మనకు ఒక రేషనల్ అది టూ మచ్ దాకా వెళ్ళిపోకూడదు అనమాట టూ మచ్ ఎందుకంటే ఎవ్రీథింగ్ ఫ్లో అండి ధైర్యం చేయాలన్నమాట ధైర్యం చేయాలి బోల్డ్ చేయాలి ఎలాంటి వ్యక్తి వచ్చినా సరే నేను మార్చేసుకుంటాను బికాస్ ఐ విల్ అడ్జస్ట్ విత్ హిమ్ అడ్జస్ట్ విత్ ఇట్ అ టేకింగ్ కదండి ప్రొసీజర్ ఏదైనా సరే టైం టేకింగ్ ప్రొసీజర్ ఇందులో అవమానాలు ఉండొచ్చు తర్వాత రిస్క్ ఉండొచ్చు కొన్నిసార్లు మనం చేస్తూ ఉంటే జనాలు మనని అపహాస్యం చేయొచ్చు ఈ వాటిని బేస్ చేసుకుని ముందుకు వెళ్ళిపోవాలండి ఎవరి దగ్గర అయితే ధైర్యం ఉంటుందో ఇది నెక్స్ట్ స్టెప్ మనకు చెప్తూ ఉంటారు బోల్డ్ అంటే రిస్క్ టేకింగ్ ఎబిలిటీస్ అని చెప్తారు రిస్క్ తీసుకోకపోతే ఏమవుతుందండి మన కంఫర్ట్ జోన్ లో ఉంటే ఇప్పుడు కార్పొరేట్ అదే చెప్తుంటారు కదా కంఫర్ట్ జోన్ అంటుంటారు తర్వాత అవుట్ ఆఫ్ ది ఏమంటారు కంఫర్ట్ జోన్ వర్క్ చేయాలంటారు వాట్ ఇస్ అవుట్ ఆఫ్ ది కంఫర్ట్ వర్క్ జోన్ అంటే రిస్క్ తీసుకుని ముందుకెళ్ళిపోవటమే అది ఎలా వస్తుందంటే ధైర్యం ఉంటేనే వస్తుంది ధైర్యం లేకపోతే ఏమొస్తుంది తర్వాత నెక్స్ట్ మనకేం చెప్తారంటే గజలక్ష్మి అని చెప్తారు గజలక్ష్మి అంటే ఏదైనా గనక పని చేయాలంటే మనకు ఒక ఎలిజిబిలిటీ ఉండాలి రాయాలిటీ అంటే ఒక దర్పం మనం చేసే పని బెగ్గింగ్ చేస్తున్నట్లు అడుక్కున్నట్లు ఉండకూడదు అనమాట ఒక ధైర్యంగా డిగ్నిటీగా హుందాతనంగా అది మనం సత్యంగా మనం చేసుకుని తెలియవటమే గజలక్ష్మి అంటారు రాయాలిటీ అథారిటీ కొంతమంది మనం చూసి ఉంటామండి వాళ్ళకు పోస్ట్ ఉంటుంది కానీ డమ్మి వాళ్ళు ఎలాంటి డిసిషన్ తీసుకోలేరు కొంతమంది పోస్ట్ ఉండదు చిన్న పనులు చేస్తున్నా కానీ మంచి ఎనర్జెటిక్ గా చేస్తూ ఉంటారు కొంతమందికి చిన్న చిన్న పనులు చేస్తుంటారు అన్ని తెలివితే వాళ్ళకి అదారి ఉండదు చూసారా ఈ బ్యాలెన్స్ ఉంటుంది అనమాట ఇప్పుడు ఎప్పుడైతే గజలక్ష్మి మన దగ్గర ఉంటుందో మనలో ఒక రాజరకమైన లుక్ ఉంటుంది దాంట్లో ఒక గంభీరత ఉంటుంది ఏ పని చేసినా కానీ అది ఎలాంటి పని చేసినా కానీ అది మరి చిన్న పని చేయవచ్చు పెద్ద పని చేయచ్చు కానీ ఇలాగనక చేసుకుని వెళ్ళిపోతే గజలక్ష్మి అని చెప్తూ ఉంటారు రెండోది మనిషికి ఒక సక్సెస్ సాధించాలంటే ఒక సీక్రెట్ ఇందులో ఉందండి నేను ఎక్కువగా బురువులు మెయలేను కానీ ఏనుగును మచ్చిక చేసుకుంటే ఏనుగు ద్వారా అన్ని చేసుకోవచ్చు నేను ఫాస్ట్గా పరిగెత్తలేను కానీ అశ్వాన్ని గనక మచ్చిక చేసుకుంటే అశ్వం నుంచి నేను ఎంత దూరం వెళ్ళిపోవచ్చు నేను వెళ్ళాలి ఆమెను కానీ ఇంకో చోట ఇంకో చోట ఫ్లైట్లో ఎక్కాలి ఇక్కడ మనకి ఏం చెప్తుంది అంటే అండి గజలక్ష్మిని ఎందుకు పెట్టారంటేనండి మనం జీవితంలో ఉన్నతంగా ఎదగాలంటే మనం చాలా రిసోర్స్ని సపోర్ట్ తీసుకోవటం నేర్చుకోగలగాలి ఓకే టెక్నిక్ రావాలి ఇప్పుడు ఫోన్ కొనుక్కున్నా ఫోన్ మాట్లాడటం నేర్చుకోవాలి కదా స్మార్ట్ ఫోన్ వాడకుని చాలా మంది ఇంకా ఉన్నారు అలానే మనకి వచ్చే టెక్నాలజీని నేర్చుకోవాలి అలానే కెమెరా ముందుకు రావాలి మాట్లాడాలి యాంకర్ ఏదైనా ఇలా అంటే మన జీవితంలో ఉన్నతంగా ఎదగాలంటే మనం పైకి ఎదగటానికి మనం తీసుకోవాల్సిన సపోర్ట్ చాలా చాలా అవసరం ఉంటుంది అంటే ఆ మార్గాన్ని మనమే వెతుక్కోవాలి వెతుక్కున్న తర్వాత పైకి ఎదగటానికి మనం ఎలా వెళ్తాము వెళ్ళలేకపోతే సపోర్ట్ తీసుకోనైనా వెళ్ళాలి వెళ్ళాలి ఇదే మన చెప్తూ ఉంటుంది అంటే మన ఆ దారిని మనం క్రియేట్ చేసుకోవాలి అండి మనకి సముద్ర మతనం అదే చెప్తూ ఉంటుంది సముద్ర మతనం మనకి ఏం చెప్తుంది లక్ష్మీదేవి అందరి అయిపోయింది అందరూ ఇబ్బంది పడిపోతూ ఉన్నారు ఏం చేయాలి ఏం చేయాలి అంటే విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళిపోతే వేరే మార్గం ఏం లేదు సముద్ర మతాన్ని చిలగాలంటారు అంత పెద్ద సముద్రాన్ని ఎలా చూపుతారు అప్పుడు మందార పర్వతాన్ని తీసుకొని వచ్చేస్తారు మరి ఆ మందార పర్వతాన్ని తీసుకురావాలంటే మళ్ళీ ఏం చేయాలి అదే మునిగిపోతూ ఉంటుంది మరి అందరం కలిసి ఏదో ఒకటి చేద్దాం పట్టండి అని చెప్పేసి నేను వచ్చేటప్పటికి కూరం అవతారు మీరు వచ్చేటప్పటికి వాసుకి వచ్చేటప్పుడు ఇది ఇలా అందరూ కలిసి ఇంత రిసోర్సెస్ గ్యాదర్ చేసుకోవాలి ఇందులో మనకున్న సీక్రెట్ ఏంటంటే రిసోర్స్ అక్యుములేషన్ గజలక్ష్మి ఏం వాసుకొని తీసుకొచ్చి పెట్టారు కదా తాబిలో తీసుకొచ్చి పెట్టేస్తాగారు కదా ఇంతమందిని ఇలా మనకు కావాల్సిన ప్రతి రిసోర్స్ని గ్యాదర్ చేసుకోగల సామర్థ్యం మనం పెంచుకోవాలి దీనిని గజలక్ష్మి అంటారు ఆ రాయాలిటీ ఆ అంతా రావాలి నెక్స్ట్ మనకి ఏం చెప్తారంటే సంతాన లక్ష్మి ఇది చాలా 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 ఇంపార్టెంట్ అండి రియల్ లైఫ్ లో కూడా నేను చాలా చాలా కేసులు చూసాను ఎప్పుడైతే తల్లి పిల్లల మధ్య ఈ సత్సంబంధాన్ని ప్రేమ అనురాగాన్ని ఎప్పుడు మనం పెంపొందించాలండి కట్ చేయకూడదు ఇప్పుడు మనం చాలా మంది ఫ్యామిలీస్ మనం చూస్తుంటాం నువ్వు మిమ్మల్ని ఎందుకు మాట్లాడావు నువ్వు మీ పుట్టింటికి ఎందుకు వెళ్ళావు మాట్లాడుకోకుండా ఎలా ఉంటారు ఆ ఫ్యామిలీ నుంచి వచ్చిన వీళ్ళు ఈ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళకి ఫ్యామిలీకి ఎందుకు హెల్ప్ చేస్తున్నాయి ఈ వదిన మరదళ్ళని వీళ్ళని చాలా చూస్తూ ఉంటాం అలానే కొంతమంది అత్తంబామల్ని సరిగ్గా చూడరు నేను చాలా ఫ్యామిలీని గమనించానండి వీళ్ళ అత్త బామల్ని మనకి ఈవెన్ వరమహాలక్ష్మిలో కూడా స్టోరీ అదే చెప్తారు కదా చారు మందిలో మనకి స్టోరీ ఏం చెప్తారు అత్తమామలు ఫస్ట్ చూసుకోవాలి హస్బెండ్ ని చూసుకోవాలి అప్పుడు లక్ష్మీదేవి ఇంటికి వచ్చేస్తుంది కదా అంటే ఆపోజిట్ పీపుల్ ఎప్పుడు వర్క్ చేయడం నేర్చుకోవాలండి ఇక్కడ మనకి ఏం చెప్తారంటే సంతాన లక్ష్మిలో ఈ పీ జనాల మధ్య ప్రేమ అభిమానాలని ఓకే గౌరవ మర్యాదల్ని ఎప్పుడు పెంపొందిస్తూ వెళ్ళాలి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి ఎదుటి వాళ్ళని రెస్పెక్ట్ ఇవ్వాలి కొంతమంది బాసని తగదిట్టేస్తుంటారు కదండి ఇంక సార్ లక్ష్మీ ఏం వస్తుంది కిట్టుడే వచ్చేస్తుంది వాళ్ళకి ఏదో ఒకరోజు లౌట్ అక్కడ ఏదో ఒక రూపంలో మనకు లక్ష్మీదేవి వస్తుంది అంటే వాళ్ళ ద్వారానే వస్తుంది మనం కష్టపడ్డా కూడా కరెక్ట్ అండి సో ఎవరైతే మనకి వాళ్ళని మనం ఇన్ రిటర్న్ హానర్ ఇంపార్టెంట్ అండి మన ఏ రిలేషన్స్ అయినా కానీ సంతానం అంటే ఈ మనుషుల మధ్య ఒక వెల్ బీయింగ్ ని అసోసియేషన్ ని ప్రేమ ని అభిమానాన్ని తీసుకుని వెళ్ళే ఒక కెపాసిటీ మన దగ్గర ఉండాలండి ఆ పర్సనాలిటీ బిల్డ్ చేసుకోవాలండి చాలా మంది ధనం ధనం కాదు ధనానికి ఇవన్నీ ఇప్పటిదాకా మనం అసలు ఏది ధనం గురించి మాట్లాడుకోలేదు ఎక్కడైనా మాట్లాడుకున్నామండి తర్వాత మనకి విజయ విజయలక్ష్మి వస్తుందంటే ఏమవుతుందంటే ఎవరైతే విజయం కోసం కష్టపడతారో లక్ష్మీదేవి వాళ్ళ దగ్గర ఉంటుందండి ఇంత ఇంత ఇన్ని ఆల్రెడీ తీసుకున్నావు కదా ఇప్పుడు దాకా అన్ని తీసేసుకున్నాం కదా ఫైనల్ గా ఇది అన్ని ఉన్న తర్వాత కూడా విజయాన్ని గురించి పోట్లాడ మనకు ఫైట్ చేయకపోతే లక్ష్మీదేవి రాదండి మనకేం చెప్తారంటే మనకి ఇంద్రుడు ఉంటుంది బలి చక్రవర్తి ఒకనొక టైంలో లో బలి చక్రవర్తి ఇంద్రుని తీసుకువతలు పడేస్తాడు ఇంకా బలి చక్రవర్తి స్వర్గాలకి పడతాడు అప్పుడు మనకి ఏం చేయాలి మనకి ఇంద్రుడు దేవత రాజు కాబట్టి లక్ష్మీదేవి ఇంద్రుడి దగ్గరే ఉండాలి కదా ఇంద్రుడిని వదిలేసి వెళ్ళిపోతుంది అదేంటమ్మా నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతావు అని అడుగుతాడు అనమాట ఎక్కడ నీ దగ్గర విజయం ఏది నువ్వు రాజు అయిపోయావు దేవతలకు అధ్యక్షుడు అయ్యావు ఎందుకు ఫైట్ చేయలేదు ఎందుకు నీ స్కిల్స్ నెట్టి ఇంప్రూవ్ చేసుకోవాలి పాతాళంలోకి ఉన్న రా రాక్షసుడు వచ్చేసి నిన్ను నిన్ను బయటికి కొట్టేదాకా నువ్వు ఏం చేస్తున్నావు విజయం గురించి నువ్వు ఫైట్ చేయలేదు చేయలేదు కాబట్టి నువ్వు అనర్థుడివి అసమర్థుడు వద్దు నేను చెప్పి వెళ్ళిపోయింది ఓ అంటే దీన్ని బట్టి మనం చేయాల్సినంత సామర్థ్యం మన దగ్గర ఉండి చేయాలన్న ఆలోచన చేయలేకపోవడం చేయకపోవడం దాని చాలా పెద్ద తప్పు ఫైట్ చేయాలి సాధించుకోవాలి పెద్ద పెద్ద పనులు వద్దు డైలీ చిన్న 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 టాస్క్లు చేసేసుకుని వెళ్ళిపోండి అదే సక్సెస్ కదా అవునవును హండ్రెడ్ మీటర్స్ రన్ చేయలేదు అట్లీస్ట్ టెన్ మీటర్స్ రన్ చేయి అంతే కదా మనకు పెద్ద ఎడ్యుకేషన్ లేదు అట్లీస్ట్ చిన్నగా ముందు ధనం స్టార్ట్ చేయటం సంపాదించుకోవాలి ఎన్నో దాన్ని పెట్టుకోండి పది వీడియోలు ఒక వీడియో మనం ఇది మనకేమంటారండి విజయలక్ష్మి అంటే కొంతమంది ఇప్పుడు ఏం చేసినా ఫెయిల్ అవుతూనే ఉంటది ఆయన చేయబెట్టాడు అది ఫెయిల్ అయిపోతుంది రాదు ఇది ఏదో స్టార్ట్ చేస్తాడు ఇది మధ్యలో ఆగిపోవటం లేదంటే కష్టపడతాడు ఆ వచ్చిన తినే రిజల్ట్ తీసుకుంటాడు తీసుకొని తినలేడు తీసుకొని కష్టపడతాడా వేరే వాళ్ళు వచ్చి వెళ్ళిపోతా ఉంటారు చాలా మంది ఇదే చేస్తూ ఉంటారండి ప్రాజెక్ట్ వర్క్ లో నాకు చాలా మంది ఐటీ వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారు వాళ్ళు ఏం చెప్తూ ఉంటారు అంటే నాకు ఏమంటే నేను చాలా హార్డ్ వర్క్ చేశాను డే అండ్ నైట్ హార్డ్ వర్క్ చేశాను కానీ ఈ క్రెడిట్ అంతా మా బాస్ తీసుకొని ఆయన వాళ్ళ బాస్ దగ్గర ప్రొజెక్ట్ చేసుకున్నారని చెప్తూ ఉంటాడు తర్వాత నాకు హెచ్ఆర్ లో హైక్స్ ఇవ్వలేదండి చాలా లో పెర్ఫార్మెన్స్ ఇచ్చారని చెప్తూ ఉంటారు ఇలాంటివి చాలా సందర్భాల్లో చూస్తుంటామండి ఎంత కష్టపడ్డా ఆ గుర్తింపు అనేది రాదు అక్కడ ఏమన్నా విజయలక్ష్మి కృపలేదండి ఓకే ఆ విజయలక్ష్మి ఎలా వస్తుందంటే టేక్ రెస్పాన్సిబిలిటీ వర్క్ వెరీ హానెస్ట్లీ ఇలాంటి గినక చేసుకుంటూ వెళ్ళిపోతే రెస్పాన్సిబిలిటీ హానెస్ట్ రెస్పాన్సిబిలిటీ హానెస్ట్ రెండు మార్గాలు గనక చేసుకుంటే వెళ్ళిపోతే విజయలక్ష్మి వచ్చేస్తుంది రెండోది సేవ చేయాలి ఎవరికండి ఎవరికి చేయాలంటే ఇన్ఎలిజిబుల్ పీపుల్కి సేవ చేస్తూ ఉండాలి ఎప్పుడైతే మనం సేవ చేస్తూ ఉంటామో మన కర్మ దోషం పోతుంది మన కర్మలో గనక దోషం ఉంటే మన తెలుసో తెలకు మనం వర్క్ చేసేటప్పుడు చాలా నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటాం ఓకే చాలా ఏమవుతుందంటే ట్రెస్ గురవుతూ ఉంటాం అనమాట తెలుసో తెలకు చేసేస్తూ ఉంటాం అనమాట ఈ మన చేసే పనిలో నెగిటివిటీ ఉంటదండి ఈ నెగిటివిటీ పోవడానికి మనకేం చెప్తారంటే సేవ చేయమని చెప్తారు అనాథలకు సేవ చేయండి తల్లిదండ్రులకు సేవ చేయండి అత్త సేవ చేయండి బంధువులకు సేవ చేయండి ఏదైనా గుడి కడుతుండే గుడి దగ్గరికి వెళ్ళండి ఏదో ఒక సేవ చేస్తూ ఉంటే మనలో కర్మలో ఉన్న నెగిటివిటీ అంతా బయటికి వెళ్ళిపోతుంది మనలో ప్యూరిటీ పెరుగుతుందండి అప్పుడు మనకి మనకేమవుతుందంటే విజయలక్ష్మి త్వరగా వేస్తుంది రెస్పాన్సిబిలిటీ ఉండాలి మనకి ఏమైనా చారు మంచి స్టోరీలో కూడా అదే చెప్తూ ఉంటారు లేచిన వాళ్ళకి ఏం చెప్తూ హస్బెండ్ హస్బెండ్కి చేయాల్సిన పనులను చేస్తుంటుంది అత్త మామూలు చేయాల్సిన పనులు చేస్తుంటుంది ఇంకొక విషయం కూడా చెప్తుంటారు మీరు గమనించార లేదు ఇరుగు పొరుగు వాళ్ళతో మితంగా మాట్లాడుతూ సత్యంగా మాట్లాడుతూ ప్రేమగా మాట్లాడుతుంది అని చెప్తుంటారు చూడండి అంటే తెచ్చుకున్నాం ఇదే కదా అట్రాక్షన్ అంటే మనం ఏదో స్మార్ట్ వర్క్ చేసేసి ఏదేదో చేసి మనం చేయకుండా చేయకుండా ఉంటే మన కర్మలో మనకు అది ఎగ్ రిటర్న్ ఇలానే సో బాస్ తీసుకున్నా అంటే బేసిక్ గా ఇప్పుడు ఈ చారుమతి కథ నుంచి మనం తీసుకోవాల్సింది ఏంటి అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా నిజంగా అలా మనకే కల్లో వచ్చి కలియుగంలో ఎవరికైనా చెప్పినా అమ్మో నేను చేసుకుంటే అంత నాకే వస్తుంది నలుగురిని పిలిస్తే నేను అందరితో షేర్ చేసుకోవాల్సి వస్తుంది అనే పోకడ ఎక్కువగా ఉంది ఇప్పుడు ఈ కుళ్ళు బుద్ధి ఇవన్నీ కూడా లేకుండా ఉంది అక్కడ చారుమతి అవునండి అందరూ అలా ఉండాలి అనేది మనం నిదర్శనం ఆధారంగా తీసుకోవాలి అండి ఎలా మాట్లాడుతున్నారు చాలా నీట్ గా వివరించారండి మనం ఇదే కదండి మనకు కావాల్సింది ఏంటంటే ఇన్సైడ్ లో ఉంటే అవుట్ సైడ్ ఆటోమేటిక్ విజయలక్ష్మి గురించి మాట్లాడుకున్నాం నెక్స్ట్ విద్యా లక్ష్మి అండి చాలా చాలా పవర్ఫుల్ అండి సరస్వతి దేవి ఆల్రెడీ ఉంది అగైన్ విద్యాలక్ష్మి ఏంటి చాలా మంది పిహెచ్డీలు ఉంటారు కానీ సరిగ్గా సంపాదన ఉండదు ఇక్కడ మనకి ఏం చెప్తారంటే మనకి ఎంత జ్ఞానం ఉన్నా సరస్వతి దేవి అంటే బ్రహ్మ జ్ఞానం విపరీతంగా ఉంటుంది పిహెచ్డీలు చేసేస్తుంటారు వాళ్ళు నోరు తెరిస్తే అన్ని చెప్తూ ఉంటారు జనరల్ నాలెడ్జ్ ఉంటుంది కానీ ఈళ్ళకి ఆ నాలెడ్జ్ ని వాడుకొని ధనం సంపాదించుకోవటం రాదు జ్ఞానం ఉంది కానీ ఆ జ్ఞానం ద్వారా బాధపడుతూనే ఉంటారు అంటే అప్పుడు విద్యాలక్ష్మి అనుగ్రహం లేకపోతే ఇలా జరుగుతుంది అంటారా కరెక్ట్ అండి అంటే ఈ యొక్క జ్ఞానాన్ని మనం ప్రాక్టికల్ గా పెట్టి తద్వారా డబ్బు సంపాదించుకోవడం నేర్చుకోవాలి స్కిల్ అంటారు జ్ఞానం వేరు స్కిల్ వేరు ఈ స్కిల్ అంటే ఏంటంటే మనకున్న జ్ఞానాన్ని మనం ప్రాక్టీస్ చేస్తూ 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 వేరే వాళ్ళకి రియల్ గా హెల్ప్ చేస్తూ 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 వెళ్ళిపోతూ ఉంటే ఒకనొక టైంలో ఆటోమేటిక్ గా విద్య రూపేణ లక్ష్మి వాళ్ళకి వచ్చేస్తుంది సో సరస్వతి అందుకని పిహెచ్డీలు ఎన్ని చేసినా గానీ కొంతమంది డాక్టర్ సూపర్ చదివి గోల్డ్ మెడలిస్ట్ రియల్ టైమ్ లో ప్రాక్టీస్ చేయరు సార్ కొంతమంది కొంచెం కొంచెం మిడిమిడి జ్ఞానంతో ఉండేసి తెగ డబ్బులు సంపాదించేసుకుంటారు అంటే వీళ్ళకి ఏమవుతుంది అంటే వీళ్ళకి సరస్వతి జ్ఞానం తక్కువ ఉన్నా గానీ విద్య వచ్చేటప్పుడు చాలా విపరీతంగా ఉంది వాళ్ళు నేర్చుకున్న కొద్దిగా దాన్నే రియల్ లైఫ్ లో పెట్టేసి చక్కగా ధనం సంపాదించుకోవడం అంటే రియల్ లైఫ్ లో దీనికి ఒక ఉదాహరణ తీసుకోవచ్చేమో చదవ చదివినా వాడు ఏమి సంపాదించలేకపోతున్నాడు లైఫ్ లో ఎదగలేకపోయాడు వీడు చదువు లేకపోయినా కూడా వాడికి ఉన్న టాలెంట్ తో బాగా వృద్ధిలోకి వచ్చాడు ఇక్కడ ఈ రెండు మనం ఉదాహరణగా తీసుకోవచ్చు మనకి చాలా మంది ఈవెన్ ఐటీ ప్రొఫెషన్స్ వాళ్ళు ఒక జాబ్ ఎంటర్ అయిపోతారు ఆ తర్వాత నెక్స్ట్ లెవెల్కి అప్గ్రేడ్ అవ్వరాడు ఇలా రియల్ లైఫ్ లో కొత్త స్కిల్స్ ని కొత్త కొత్త నాలెడ్జ్ ని కొత్త కొత్త టెక్నిక్స్ నేర్చుకోకపోతే విద్యాలక్ష్మి రాదు ఓకే పళ్ళి ఎక్కడ వేసిన గొంగి అక్కడనే ఉంటారు అందుకని చెప్పేసి విద్యాలక్ష్మి మనకి ఏమవుతుందంటే స్కిల్స్ స్కిల్ ఇండియా అని ఒక ప్రోగ్రామ్ పెట్టింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనలో ఉన్న నైపుణ్యత పెంచుకోవాలి మాట్లాడేది పెంచుకోవాలి షార్ప్ గా ఉండేది నేర్చుకోవాలి ఆ టయానికి ఏమేమి కావాలి దాన్ని టకటక అర్థం చేసుకొని ఆ జ్ఞానాన్ని కొన్నిసార్లు జ్ఞానం లాగా హైర్ చేసుకోవచ్చు పక్కన మంత్రులను పెట్టుకోవచ్చు మినిస్టర్ పెట్టుకోవచ్చు కన్సల్టెంట్ కూడా పెట్టుకోవచ్చు కానీ అది అన్ని సార్లు వర్తించదు ఉపయోగపడదు కూడా ఉపయోగపడదు బట్ ఇప్పుడు ఏంటంటే రియల్ లైఫ్లో మనకున్న జ్ఞానాన్ని పెట్టుకొని తద్వారా రిజల్ట్ తీసుకొచ్చే ఒక కెపాసిటీ మనకు ఉండటానికి విద్యాలక్ష్మి అంటారు లాస్ట్ ఇప్పుడు మనం ఏమొచ్చామంటేనండి ధనలక్ష్మికి వచ్చేసాం ఎందుకంటే మనం ఏదైనా పనిచేసేటప్పుడు అన్నీ మనకి తెలవాలనేది ఏమి ఉండదండి కాకపోతే మనకు తెలిసిన వాళ్ళని వాళ్ళ దగ్గర రిక్వెస్ట్ చేసుకొని వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళ దగ్గర అంబులుగా ఉంటే మనకి ఆటోమేటిక్గా ధనం వచ్చేస్తుంది అందుకని విద్యలక్ష్మి అని చెప్పారు అందుకని మన చుట్టూ ఎప్పుడు ఉండాలంటే ఎంతమంది విద్యావర్తలు ఉంటే మనం కూడా అంత విద్యావర్తలు ఆటోమేటిక్ అయిపోతామండి లాస్ట్కి వచ్చినప్పుడు ధనలక్ష్మి అని చెప్తూ ఉంటారు ధనం ఇన్ని పనులు చేసిన తర్వాత ఆటోమేటిక్గా ధనలక్ష్మి వచ్చేస్తుంది రెండోది మోస్ట్ ఇంపార్టెంట్ ధనం సంపాదించడం ఎంత కష్టమో వచ్చిన ధనాన్ని దాచి పెట్టుకోవడం ఇంకా అంతకంటే కష్టం ఎందుకంటే లక్ష్మీస్ చెంచల స్వభావం అని చెప్తూ ఉంటారు ఆమె ఒకే చోట ఉండదు అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది మనకు ఎగ్జాంపుల్ మన పురాణాలు ఏం చెప్తారంటేనండి కుబేరుడు కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసి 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 శివుణ్ణి మెప్పించి వరాలు పొందుతాడు ఎలాంటి వరాలు పొందుతాడు అంటే ఒక లంక పట్నం అంటే తీసేసుకో ఆ లంకాపట్నం అంతా అష్టైశ్వర్యాలతో నిండిపోయి ఉంటుంది అక్కడ తనకు కావాల్సిన ప్రతిదీ ఉంటుంది అక్కడ పుష్ప బహుమానం ఉంటుంది అష్ట ఉంటాయి నవ నిధులు ఉంటాయి మొత్తం అక్కడ నిండిపోతారు ఇంత గంధర్వులు కింకురులు పురుషులు మొత్తం అందులో ఉండిపోతారు మొత్తం వైభవపేతంగా లాంగ్ ఉంటుంది అనమాట సో ఇప్పుడు వచ్చేసింది అయిపోయింది కదా కుబేర్ వెరీ హ్యాపీ కానీ ఇప్పుడే కుల్లు బుద్ధి గల రావణాసుడు వచ్చేసి తనకంటే బలవంతుడు కాబట్టి ఏదో ఒక విధంగా కుబేరుని బయటపడేసి ఆ మొత్తం తన లాక్కొని తను ఎంజాయ్ చేస్తుంటాడు మనం చాలా మందిని గమనిస్తూ ఉంటాం రియల్ టైమ్ లో మన ఒక లేడీ ఫోన్ చేసింది బెంగళూరు నుంచి అండి పన్నెండు సంవత్సరాలు కష్టపడి ఎనభై లక్షలు కూడా పెట్టుకుంది ఎన్నో రోజులు కష్టపడి లాస్ట్ ఫైవ్ మంత్స్ లో ఏదో ఆన్లైన్ అది ఇది ఇది ట్రైనింగ్ చేసేసి మొత్తం పోగొట్టేసుకున్నాను చూడండి పదిహేను సంవత్సరాల కష్టం మొత్తం అయిపోయింది అంటే అది కుబేరుడు అన్ని వేల సంవత్సరాలు చేస్తే రావణాసులు అలా లాక్కొని వెళ్ళిపోయాడు ఇది చాలా సందర్భాల్లో మనం వింటూనే ఉంటామండి ఎక్కడో ఒక దగ్గర ఇది జరుగుతూనే ఉంటుంటాయి కదా ఇలాంటివి అవునండి వాళ్ళు సంపాదించుకుంటారు కానీ వాళ్ళు తినడానికి నోచుకోరు దాన్ని అనుభవించడానికి నోచుకోరు ఏదో రకంగా అది ఇలా తెలియకుండా ఏదో ద్వారా బయటికి వెళ్ళిపోవడం గాని అండి దొంగలే తీసుకెళ్లిపోవచ్చు ఎన్ని సందర్భాల్లో చూస్తున్నామండి అండి ఎంతో కూడబెట్టి ఏదైనా ఆభరణము చేయించుకోవడము డబ్బులు సేవ్ చేసి పెట్టుకోవడం అది ఎప్పుడు ఏ క్షణంలో ఎవడైతే వెళ్ళిపోతాడో కూడా గ్యారెంటీ లేని లైఫ్ ఇప్పుడు కరెక్ట్ చెప్పేసి ఇక్కడ చాలా వచ్చిన ధనాన్ని కాపాడుకోవడానికి నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ప్రిపరేషన్స్ మళ్ళీ ఉండాలి ఉండాలి సో అది మనం నెక్స్ట్ ఎపిసోడ్ లో చూద్దాం తప్పకుండా ఇది వచ్చేటప్పటికి ధనం సంపాదించడం లక్ష్మి ఎప్పుడు పద్మంలో ఉంటుంది ఒక సింబాలిక్ ఉంటుందండి పద్మం ఎక్కడ ఉంటుంది అంటేనండి చుట్టూ నీళ్లు బురద ధనం సంపాదించాల్సింది కూడాను ధనానికి ఓ ఎక్కడైనా అసలు మనం లేని దగ్గర నుంచే ధనం సంపాదించుకోవాలని ఒక సింబాలిక్ ఉంటుంది రెండోది పద్మం వచ్చేటప్పటికి నిదానంగా విచ్చుకుంటుందండి ధనం ఓవర్ లో రాదండి నిదానంగానే వచ్చేస్తుంది మూడోది ఏం చేత పద్మం ఎప్పుడు రోజంగా విచ్చుతుందండి ఒకవనొక టైంలో మన దగ్గర విపరీతంగా ధనం ఉంటుంది నెక్స్ట్ పద్మం ఏమవుతుందంటే నిదానంగా ముడుచుకుంటుంది స్లోగా ధనం కూడా పోతుంది ఒకవనొక టైంలో పద్మం ఓడిపోతుంది ఎంత పెద్ద సంపాదించిన వాడైనా సరే ఎంత ధనం సంపాదించిన వాడైనా సరే చివరికి ధనం ఇతను వదిలిపెట్టిపోతాడు లేకపోతే ఇతనన్నా ధనాన్ని వదిలిపెట్టిపోతాడు ధనమనేతను వదిలేసి వెళ్ళిపోతుంది లేదంటే ఇతన ధనాన్ని వదిలిపెట్టి పోతాడు సో ఇది మనకు అమ్మవారు పద్మ రూపంలో ఉంటుంది అందుకని పద్మాక్షి పద్మస్థితే పద్మ ప్రియే ఇంకెన్ని పద్మిని పద్మాలయే ఇలాగే అన్ని అమ్మవారిని సంపాదిస్తూ ఉంటారు అనమాట సో ఈ ఎపిసోడ్ చేసిన వాళ్ళందరూ కూడాను చక్కగా ధనం సంపాదించుకొని సంపాదించుకుంటారు అందులో డౌటే లేదు చక్కగా దాన్ని కాపాడుకొని తప్పకుండా అండి ఇంకొక చిన్న రిక్వెస్ట్ మరి ఇప్పుడు ఇంతమంది అనుగ్రహం ఉంటే ఇంత ఈజీగా మనం డబ్బు సంపాదించుకోవచ్చు సంపాదించుకున్న దాన్ని మనం పొదుపు చేసుకోవచ్చు ఏ రకంగా వీళ్ళ అనుగ్రహం పొందాలో కూడా మరొక ఎపిసోడ్ లో మీరు వివరించాలండి ఖచ్చితంగా థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్